హాయ్ ఫ్రెండ్స్, ఈ వరలక్ష్మికి అయితే నేను పూజ చేసుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం చేసుకుంటున్నా కదా, ఏమవుతుందో ఎట్లయితుందో తెలియదు కదా అట్లా ఇట్లా అని కొన్ని యూట్యూబ్లు చూసిన, కొంత కొంచెం ఏమో మా ఆడబిడ్డ సజెస్ట్ చేసింది. ఇప్పుడు ఇక్కడ పూజిస్తున్నామే మా ఆడబిడ్డనండి. మేము ఏం పని చేసినా ఆమెనైతే పిలిపించుకుంటాము. ఆమె కూడా నేను కాదు అనకుండా వచ్చేస్తుంది. వచ్చి అన్నీ మ్యాక్సిమం తెలిసిన కాడికి చేస్తుంది, తెలియని అడుగుతుంది. నేను కూడా ఆమెను అడుగుతా, ఆమె కూడా నన్ను అడుగుతుంది. ఏదన్నా ఉన్నా కూడా అంటే అండర్స్టాండింగ్. మేమందరం అంతే, నలుగురం ఉంటాము. మారాలైనా మా ఇంకో ఆడబిడ్డ అయినా ఏదున్నా అడుగుతాము, మళ్ళీ చేసుకుంటాము. మా అక్క చెల్లెళ్ళు కూడా అంతే. కానీ అత్త వాళ్ళ సైడ్ అట్లా ఉండాల్సిన అవసరం లేదు కదా. అక్క ఇట్లా పూజ చేసుకుంటున్నా రా అనగానే ఆమె పొద్దున పూజ చేసుకుని ఇంటికాడ మళ్ళీ మా దగ్గరికి వచ్చింది. అయితే అందరూ అందరు మామూలుగా అంటారు కదా, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు మంచిగా అంటే ఏదన్నా మిస్టేక్ అయితే అమ్మవారికి కోపం వస్తుంది కావచ్చు. అసలు ఎందుకండి, మనము తెలియకనే చేస్తాము, తెలియక చేసింది పొరపాటు అవుతుంది, తప్పు కాదు కదా. తెలిసి చేస్తే తప్పు అవుతుంది. అయితే అమ్మవారికి కోపం వస్తే ఏమన్నా అవుతుంది కావచ్చు. ఆమె తల్లి మనల్ని క్షమించదు. ఇప్పుడు మనం ఇంట్లో ఏదైనా తప్పు చేస్తే మన తల్లి ఎట్లా క్షమిస్తుందో ఆమె కూడా అంతే కదా. అంటే మనం తెలియకనే చేస్తున్నాం కదా, తెలిసి అయితే కాదు కదా. నాకు అట్లా అదే ఫీలింగ్తో అయితే నేను పాజిటివ్గానే ఆలోచించిన, పాజిటివ్గా ఆలోచించి చేసిన. అనుకున్న దానికంటే అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది పూజ. ఇంకా నేను పొద్దున్న చేసి పొద్దున్నే లేచి అన్నీ ఐదు తీర్ల కంటే ఎక్కువైనాయి ప్రసాదాలు. ఒకటి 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 అనుకున్నాను. ఐదు తీర్ల, తొమ్మిది తీర్ల, పదకొండు తీర్ల అట్లా ప్రసాదాలు పెడతారు కదా. ఇంకా నేనేమేమి చేసిన అంటే బెల్లమన్నం వండినా, సేమియా వండినా, శనగలు రాత్రి నానబెట్టిన. ముందు రోజు రాత్రి ఒకటి ఒకటైంది పడుకునేసరికి. అంటే కడిగేసి ఇంకా అమ్మవారిని కూడా కొంచెం ఇట్లా స్టోన్స్ అవన్నీ డెకరేట్ చేసి పెట్టినాను. పెట్టి పడుకునేసరికి ఒకటైంది. ఇంకా పొద్దున్నే కొంచెం ఆరున్నర అయింది. ఆరున్నరకు లేచి రెడీ అయ్యి మళ్ళీ ఫోటోల కన్నా దీపం పెట్టి ప్రసాదాలు స్టార్ట్ చేసిన. బెల్లమన్నము, సేమియా, ఇంకా కొన్ని సప్పటి వడలు అంటే మినపపప్పు వడలు వేసిన, కొన్ని పెసరపప్పు వడలు, ఇంకా శనగలు నానబెట్టినా కాబట్టి శనగల ప్రసాదము, మళ్ళీ కొంచెం బెల్లం అన్నం వండిన. ఇవన్నీ వండి ఆడ సెట్ చేసుకునేసరికి ఇంకా మా ఆడబిడ్డ కూడా వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని ఆమె వచ్చింది. ఇక రావడంతో ఇక నేను కూడా మళ్ళీ మళ్ళీ స్నానం చేసి ఇక పూజ కాడికి అన్ని సామాన్లు అన్నీ ఇక కూర్చొని ఇక స్టార్ట్ చేసాము. అంటే ఎట్లా చేయాలి, ఫస్ట్ టైం కదా, ఎట్లా చేయాలి ఏంటి అనుకుంటా నేనైతే ఫస్ట్ తో అవి మనకి చేతులకి తోరణాలు కట్టాక తర్వాత పూజ కాడికి వద్దామని చెప్పేసి అనడంతో తోరణాలు కట్టింది. ఇక తర్వాత నేను దేవునికి పీట ఎప్పుడో తీసుకున్నా, ఏదైనా పూజలు అయినప్పుడు అవుతుంది, అవసరం అవుతుంది అన్నట్టుగా లక్ష్మీదేవి పూజ కానీ ఇంకా ఏదైనా పూజ యూజ్ అవుతుంది కదా అన్నప్పుడుగా అన్నట్టుగా పీట తీసుకున్నా. ఇక ఆ పీట మీద చేద్దామంటే సరే అని అనుకున్నాము. ఇక కొత్త జాకెట్ ముక్కేసి ఇంకా దా ఇట్లా కొన్ని అమ్మవారి ఫోటో మందం బియ్యం పోసి తర్వాత కలశంకి అలంకరించుకున్నాం. కలశంలో కొన్ని వాటర్ వేసి ఒక రూపాయి కాయను, లవంగాలు, ఇలాచీలు, ఇంకా జవాదు పౌడరు, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇట్లా అన్నీ వేసి ఇంకా అమ్మవారికి మళ్ళీ కొబ్బరికాయ కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయకి ఒక బ్లౌజ్ ముక్క ఇట్లా ఏమంటారు ఇట్లా గోపురం లాగా పెట్టి మళ్ళీ అమ్మవారి ఫోటో పెట్టి గాజులు వేసి అన్నీ చాలా అంటే చాలా అన్నీ ప్రతిదీ ఏం పెట్టాలి ఏం చేయాలి అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ అన్నీ పెట్టినాము. అసలు పూజ అయితే నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఇంకా ఆ తల్లి దయ నేను అనుకున్న దానికంటే నేను అనుకున్న దానికంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అంటే చాలా మంచిగా జరిగింది. ఇంకా ఆ తర్వాత అమ్మవారి కృప మా మా సైడ్ మా అంటే అందరికీ ఉండాలి, మా సైడ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనే కోరుకుంటా తప్ప నేను ఒక్కదాన్నే బాగుండాలని ఎప్పటికీ కూడా నేను అనుకోను. ఇంకా పూజ అయితే సాయంత్రం దాకా పూజ అయింది. ఇంకా బాగా మందిని ఎవరిని పిలవలే, మా ఇంట్లో వాళ్ళను, మా చెల్లెలను, అమ్మ వాళ్ళని, పిన్ని వాళ్ళను, ఇంకా దగ్గర ఉండే ఆంటీలను పిలిచినాను. ఇంకా పూజ అయిపోయాక మళ్ళీ వాయినాలు ఇచ్చుకొని ప్రసాదాలు తిని ఇంకా భోజనాలు కూడా పెట్టిన. ఫస్ట్ టైం కాబట్టి ఒక ఐదుగురు కన్నా చేయగలిగాలన్న ఉద్దేశంతో ఇంకా వంటలు కూడా చేసిన నేనే, మళ్ళీ భోజనాలు కూడా పెట్టిన. లంచ్లోకి అయితే ఆలుగడ్డ వంకాయ ఉన్ను రైస్, ఇంకా ప్రసాదాలు ఉండే పులిహోర అవన్నీ ప్రసాదాలు తిన్నారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేను అనుకోలేదు అంత మంచిగా వస్తుందని. నాకు ఎప్పుడు చేసిన పులిహోర కొంచెం ఫెయిల్ అవుతుంది, కానీ ఈసారి అమ్మవారి దయ వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చింది. వంటలు కూడా బెల్లం అన్నం కానీ పాయసం కానీ మంచిగా టేస్ట్ అయితే సూపర్ ఉండే. అయితే ఈ వీడియో ఎప్పుడో తీసి పెట్టినా కానీ ఎడిటింగ్ చేయడం వీలు కాలేదు, ఎందుకంటే వరలక్ష్మి అయింది, వరలక్ష్మి తెల్లారి రాఖీ అయింది. రాఖీ రోజు ఇంకా మేము మళ్ళీ మా ఆడబిడ్డల దగ్గరికి పోయి రాఖీ కట్టించుకున్నాం. ఇంకా ఇద్దరు మా బావ వాళ్ళు మేము వేరే వేరే దగ్గర ఉంటాం అన్నట్టు, ఇంకా మేమే అక్కడికి వెళ్ళినాం. అందరం ఒక దగ్గర కలిస్తే బాగుంటుంది కదా అని, ఎందుకంటే నా వల్ల రెండు రాఖీలు పాపం డిస్టర్బ్ అయినాయి వాళ్ళకి పండుగలు. అంటే ఒక ప్రబుద్ధులు కొంతమంది ప్రబుద్ధుల వల్ల రెండు రాఖీలు డిస్టర్బ్ చేయవలసి వచ్చింది. నాకు ఎట్లాగో అన్నదమ్ములు లేరు, ఇక మా ఆయనను మా ఆడబిడ్డలను ఎందుకు బాధ పెట్టాలనే ఉద్దేశంతో, నా పాపకు కూడా లేరు, ఇక మా బావ వాళ్ళ కొడుకులకే కడుతుంది అన్నట్టు, ఇక అందరం ఒక కాడ వెళ్తే పండుగలాగా ఉంటుంది కదా అనేసి వెళ్ళినాము. రాఖీలు కట్టుకున్న తర్వాత మళ్ళీ అయితే మా పొట్టిది వాళ్ళ గుండు దావత్ ఉండే అన్నట్టు గుండు చేసిర్రు వాళ్ళు, కొండగట్ల దావత్ పెట్టిర్రు. ఇక కొండగట్టుకు వెళ్తే ఇక ఎట్లాగో శ్రావణం ఉంది కదా అని వేములవాడకి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత కొండగట్టుకు పోయి కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి రెండు ప్లాన్ పెట్టుకున్నాము. ఇంకా రాఖీలు కట్టిన తర్వాత వేములవాడకు పోయి సాయంత్రము వేములవాడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చినాము. మళ్ళీ పొద్దున్నే కొండగట్టుకు పోయి దర్శనం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా ఇది దావత్కి అటెండ్ అయినాం అన్నట్టు. అసలు ఎంత అంటే అంత ఫుల్ ఈ టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి కానీ ఫుల్ స్కెడ్యూల్ అంతా బాగా బిజీగా ఉంది. ఇంకా పిల్లలు తీసుకొని ఇంకా మా బావ కొడుకు కూడా వచ్చిండు, ఇంకా అందరం కలిసి వెళ్ళినాము. చాలా అంటే చాలా బిజీగా గడిచిపోయింది. అనుకున్న దానికంటే నేను అసలు ఇంత ప్లానింగ్ లేదు, my planning లేకనే మంచిగా అయితే ఏదైనా ప్లాన్ చేసుకుంటేనైతే అస్సలు జరగనే జరగవు. ముందు ప్లాన్ చేసుకుంటే అసలు మా ఆయన కూడా నేను అడగడంతో వేములవాడ వెళ్దామంటే ఆయన ముందుకు రావడం కానీ, కొండగట్టుకు వెళ్దామంటే అంటే ఒక్కొక్కసారి ఏంటంటే పోదాంలే చూద్దాంలే అట్లా అనుకుంటాం అన్నట్టు. కానీ ఈసారి ఎందుకో సరే పోదాం పా దర్శనం చేసుకు అట్లా అనుకున్నాము, పోయినాం. ఒక్కొక్కసారి అయితే వారం నుంచి వారం ముందు నుంచి సండే పోదామా అంటే పోదాం అనుకుంటాం, కానీ ఆ సండేకి ఏదో పని పడుతుంది, పోనే పోము. అంటే అమ్మవారి దయ, రాజరాజేశ్వరి దయ, కొండగట్టు ఆంజనేయ స్వామి దయ వల్ల అయితే జరిగినాయి. ఇంకా ఇంకొకటి కొమురవెల్లికి పోయి దర్శనం చేసుకొచ్చుకోవాలి. చాలా రోజులు అవుతుంది. మా పాప పుట్టింటికలు తీసినప్పుడు పోయినామంటే ఇప్పటికీ కూడా అసలు తొవ్వనే పడతలేదు. ఎక్కడికైనా దేవుడు మనల్ని పిలిస్తేనే పోతాం అన్నట్టు. వేములవాడ కొండగట్టుకు అయితే రెగ్యులర్ వెళ్తున్నాం, కానీ కొమురవెల్లి మల్లన్న కాడికి అయితే వెళ్ళట్లేదు. అక్కడ వెళ్ళి ఇక బోనం చేసి పట్నం వేసి రావాలి ఒకసారి. ఆ దేవుడు ఇక ఎప్పుడు పిలిపిస్తాడో మమ్మల్ని, వెళ్ళి దర్శనం అయితే చేసుకొని రావాలి. ఇక్కడ ఏంటంటే ఇంకా ఏమేమి పెట్టాలి ఏంటి అనేది అడుగుతున్నాం అన్నట్టు, ఎట్లా చేయాలి ఏంటి అని మా ఆడబిడ్డ నన్ను అడుగుతుంది, నేను మా ఆడబిడ్డని అడుగుతున్నా అన్నట్టు. ఇంకా ఆమె పూజలు అటెండ్ అవుతుంది కాబట్టి కొంచెం ఆమెకు తెలుస్తుంది కదా. అయినా మనం కూడా ఏదైనా పని చేసుకుంటే మన అంటే మన సైడ్ కానీ అంటే కూరాడు పోయించుకున్నాడు కానీ అవి ఇలాంటి పూజలు కానీ ఇలాంటివి ఖచ్చితంగా ఆడబిడ్డను పిలిపించుకొని చేయించుకుంటే ఫస్ట్ది మంచిగా. తర్వాత అంటే మనం వేసుకుంటే నేను శివరాత్రి ఫస్ట్ కిరాయికి ఉన్నప్పుడు శివరాత్రి రోజు నాకు దీపం పెట్టుడు రాదు, దీపం పెట్టుడు రాదు అంటే పెళ్ళికి ముందు అమ్మ వాళ్ళ కాడ చూసినా కానీ ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిన ఆమెను పిలవాలని వచ్చి వాళ్ళ ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ వచ్చి మా దగ్గర పెట్టి వెళ్ళి జాగారం చేసింది. ఇక అప్పటి నుంచి డిసైడ్ అయినా ఏం చేసుకున్నా ఇంట్లో పాలు పొంగించుకున్నా ఫస్ట్ టైము. అంటే మనం ఏదన్నా అంటే పెళ్ళి అయిన తర్వాత స్టార్ట్ చేస్తాం చూసిరా, అంటే వీలైతే ఆడబిడ్డలను పిలిపించుకొని చేయించుకుంటే మంచిగా, వీలు కాని వాళ్ళు అంటే తప్పదు అనుకోండి. ఇక మాకంటే దగ్గర ఉంటారు కాబట్టి మేము ప్రతిదానికి పిలుస్తాము, వాళ్ళు కూడా కాదు అనకుండా వచ్చేస్తారు. ఇంకొక ఆమె దూరం ఉంటుంది, ఆమె రావడం కష్టం. మేము పిలిచి కూడా పిలిస్తే ఇంకా పిలిచి బాధ పెట్టడం అవుతుందని చెప్తాము, చెప్పడం అయితే కానీ పిలవము. ఇంకా ఏమైతే వస్తుంది అన్నట్టు. ఇంకా ఇంకా పూజ స్టార్ట్ అయ్యేసరికి ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చిర్రు అన్నట్టు. ఇంకా అందరికీ దూరం ఉన్న వాళ్ళని పిలవలే, కొంచెం దగ్గర ఉన్న వాళ్ళని పిలిచిన. ఇంకా పిలిచి ఇక వాయినాలు ఇచ్చుకున్నాము, అవన్నీ చేసినాము. మీరు కూడా ఏదన్నా అంటే ఇట్లా ఇంట్లో ఏమన్నా పెద్ద ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఉన్నప్పుడు అమ్మవారి పూజ చేసుకోండి, బాగా జరుగుతుంది. మనం చేసేదే ఆ లక్ష్మీదేవి కటాక్షం మనందు ఉండాలని, ప్లస్ మనం సౌభాగ్యం కోసం చేసుకుంటాము లక్ష్మీదేవి పూజ. నేనైతే అదే నమ్ముతాను. ఇంకా నేను అన్ అనుకున్న అనుకొని ఇంకా ఎంబడే స్టార్ట్ చేసిన. ప్రతి ఇయర్ ఏంటంటే ఉట్టిగా దేవుని కాడ దీపం పెట్టి మామూలుగా వాయినాలు ఇస్తుండే. ఈసారి ఎందుకో అనిపించింది అమ్మవారి పూజ చేసుకుందాము అనేసి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని ఎన్ని ఉంటున్నాయి కదా ఒకసారి చేసుకుందాంలే అన్నట్టుగా చేసుకున్నా అన్నట్టు అనుకొని ఆయనతో చేసుకొని ఇక అనుకున్న దానికంటే చాలా అంటే చాలా గ్రాండ్గా అయింది. ఇక తల్లి దయ, ఏమన్నా తప్పులు ఉంటే అయితే క్షమించు తల్లి అని మొక్కుకున్నాను. మొక్కుకొని పూజ అయిపోయింది. అయితే ఇక మాకు ఫస్ట్ టైం కదా మంత్రాలు రావు, ప్లస్ అయ్యవారిని పిలుద్దామన్నా ఇక అయ్యవార్లు కూడా దొరకరు ఆ రోజు. ఇక మళ్ళీ ఎందుకు అయ్యవారిని అనేసి ఆయనతో ఏం చేసినాము, యూట్యూబ్లో బాక్స్కి కనెక్ట్ చేసి యూట్యూబ్లో పెట్టుకున్నాము. ప్రాసెస్ ఎట్లా చేయాలి ఏంటి అని మధ్య మధ్యలో ఆపుకుంటా యూట్యూబ్లో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టు, అంటే అయ్యగారులు చెప్పిన రికార్డెడ్ ఉంటాయి కదా, వాళ్ళు చెప్పిన ప్రకారం చేసుకున్నాం అన్నట్టు. చేసుకొని ఇక అట్లనే ఫాలో అయినాము. అయితే అమ్మవారికి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. అంటే మనం ఆడవాళ్ళం కాబట్టి రెడీ అవ్వడానికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తామో అమ్మవారికి అంతే విధంగా రెడీ అవ్వడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. ప్లస్ సువాసన సువాసన భరితంగా ఉండాలి చుట్టూ ఆమెకి. అందుకనే జవాదు కానీ, ఇంకా పచ్చకర్పూరం కానీ, ఇంకా ఇలాచీల స్మెల్ కానీ, అసలు ఎంత స్మెల్ వస్తుంది అవి. అందుకే అవన్నీ ఎక్కువ స్మెల్ కోసం పెడతారు అన్నట్టు. నేను అవన్నీ పెట్టాను, స్మెల్ కోసం పెట్టాను. ప్లస్ ధూప్ స్టిక్స్ కానీ, ఇంకా సాంబ్రాణి కప్స్ అవన్నీ పెట్టి స్మెల్ కోసం. ప్లస్ ఆమెను ఎంత రెడీ చేస్తామో ఆ పూజ చేసుకుంటున్న మనం కూడా సేమ్ అదే విధంగా రెడీ కావాలి. అంటే మనం కూడా గాజులు వేసుకోవాలి, మంచిగా చీర కట్టుకోవాలి, నెత్తి నిండా పూలు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పూలు పెట్టుకోలేదు, తర్వాత పెట్టుకున్నాను. అంటే నాది చిన్న జుట్టు కదా, పెట్టుకుంటే ఆగదు, మళ్ళీ కింద పడితే అదొక అనుమానం లాగా అవుతుంది కదా అనేసి పెట్టుకోలేదు. కానీ ఇంకా తర్వాత ఒక చిన్న రెండు ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. అయితే ఆ అమ్మకి ఎట్లా అంటే చేతి నిండా గాజులు, మంచిగా చీర కట్టుకొని నిండుగా ఉండి రెడీ అయ్యి, అంటే తల్లికి ఒక బిడ్డ ఎట్లా రెడీ అవ్వాలని కోరుకుంటుందో సేమ్ మన ఇప్పుడు అమ్మవారు కూడా అట్లనే ఆమెను ఎట్లయితే రెడీ చేస్తామో మనం కూడా అంతే విధంగా రెడీ అయ్యి, అంటే అలంకార ప్రియురాలు అన్నట్టు అమ్మవారు. సో అందుకనే సో అందుకనే అమ్మవారు కూడా అంతే అలంకారం ఆమె కోరుకుంటుంది, మళ్ళీ మనము కూడా అలాగనే రెడీ అయ్యి చేస్తే ఆ అమ్మకి నిండు ధనం ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోండి. అంటే కలశం ఆచారము అట్లాంటివి అన్నీ అన్నారు, కానీ నాకు కలశం ఆచారం అంటే నేనైతే ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నాను ఈ ఆచారం. అంటే ఇక మా అత్తగారికి ఉందో లేదో నాకు తెలియదు, కానీ అమ్మ వాళ్ళకు కూడా ఎప్పుడు చూడలేదు నేను. కానీ నాకెందుకో నా మనసు కనిపించి చేసినాను. ఎందుకంటే మేము కొత్త ఇల్లు గృహప్రవేశం చేసినప్పుడు మాకు అయ్యగారు పెట్టినప్పుడు, అంటే గృహప్రవేశం అప్పుడు సత్యనారాయణ పూజ అవన్నీ చేస్తారు కదా, అప్పుడు ఏంటంటే అయ్యవారు కలశం పెట్టిండు. సో అందుకే ఇక నేను అది ఫాలో అయినా. నేను ఆ రోజే అడిగిన, అయ్యగారు వరలక్ష్మి పూజ చేసుకోవచ్చా అని అంటే, అయ్యగారు ఆ రోజు మాకేమైందంటే రాఖీ రోజు శ్రావణ మాసంలో రాఖీ రోజు వచ్చింది. ఇప్పుడే ఇక గ గౌరమ్మని పెట్టి చేసినా కదమ్మా, ఇక రెండు పూజలు అయినట్టే, మళ్ళీ స్పెషల్గా చేయాల్సిన అవసరం ఏం లేదని అయ్యగారు అన్నారు. కానీ ఆ దేవుడు మా దయ మా సైడు దయ చూపించలేదు, ఆ ఇల్లు అమ్ముడు పోయింది. ఇక మళ్ళీ అంతే బలాన్ని ఇచ్చి మేము ఇంకో ఇల్లు కట్టుకోవాలని, అది అమ్మవారి దయ మా సైడ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా తర్వాత ఇక ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉండడం అట్లా నేను దాన్ని అవాయిడ్ చేస్తూ వస్తున్నా అన్నట్టు. అంటే ఉట్టిగా పూజ చేసుకొని వాయినాలు ఇవ్వడం మట్టుకే జరిగింది. కానీ ఇప్పుడైతే అసలు అనుకున్నా ఏదన్నా మనము సంకల్పించుకుంటే అవుతుంది అన్నట్టు ఇప్పుడు అనుకున్నానో లేదో, ఇక మా ఆయన కూడా సరే ఎందుకులే వద్దు అట్లా ఏమనలే, చేసుకో నీ ఇష్టం అన్నాడు. ఇది ఇది కావాలి సామాను అట్లా అని అంటే సరే అనేసి ఆయన కూడా, అంటే సపోర్ట్ చేయడం కూడా ఇంపార్టెంట్ మనకి ఇంట్లో వాళ్ళు కూడా. నాకైతే అందరు బాగా సపోర్ట్ చేసారు. ఒక్క చెల్లె ఇక్కడ ఉండటం ఆమె రాలేదు, అదొక్కటే వెళ్తే కానీ ఇక పాప వచ్చింది. నేనైతే ఈ ఈ వరలక్ష్మి అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంకా అమ్మవారి దయ నా దయ నా యందు అయితే ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఇంకా ఇంతే ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పూజలో ఏమన్నా తప్పులు ఇట్లా అనిపించినట్టు ఉంటే చెప్పండి. నెక్స్ట్ టైం పూజకి రెక్టిఫై చేసుకుంటాను నేను. Medhas world మా ఛానల్ పేరు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది పది లక్షల వ్యూస్ దాటిందండి. అంటే వన్ మిలియన్ వన్ మిలియన్ దాటింది. Plus seven hundred above subscribers అయ్యారు. ఇంకొక త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే థౌజండ్ అవుతుంది. ప్లస్ తొందరలో అమ్మవారి దయ వల్ల తొందరలోనే థర్టీ మిలియన్ కావాలని అందరూ బ్లెస్ చేయండి. ప్లస్ సేమ్ అంతే విధంగా సపోర్ట్ కూడా చేయండి అబ్బా. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం మాకు. అంటే కంటెంట్ ఉన్న వీడియోలు అట్లా ఇట్లా అని ఏం లేదు, మేము చేయలే చేసే డైలీ వర్క్సే చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఈ వీడియోలు స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం పెద్దగా అట్లా అయింది అంటే మాత్రము అమ్మవారి పూజనే, అమ్మవారి పూజని మొత్తం అంతా రికార్డ్ చేసుకున్నాను. ఇంకా వీడియో రికార్డ్ చేసి పెడతాను. షార్ట్స్ పెట్టాను కానీ లాంగ్ వీడియో పెట్టలేదు అన్నట్టు. ఇది ఎవరికన్నా తెలియని వాళ్ళకు యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో చేసి పెట్టాను. అంటే మా సైడ్ ఎక్కువ ఈ పూజలు చేయరు అన్నట్టు నేను నేనే స్టార్ట్ చేసిన. ఇప్పుడు మా ఫ్యామిలీలో అటు కానీ అత్తగారి సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ నేనే ఈ పూజ స్టార్ట్ చేసినాను మా ఫ్యామిలీలో. ఇంకా ఎవరికన్నా మా వాళ్ళు కూడా స్టార్ట్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అంటే ఇది తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. ఇంకా అమ్మవారి ఫేస్ చూసిరా ఎంత కళ్ళు ఉందో. నేను స్టోన్స్ ఇట్లా ఏమంటారు ముక్కుకి ముక్కెర, ఇంకా ఈ ముందట ఇవన్నీ ముందు రోజు తీసుకొచ్చి గ్లూ ఉంటుంది కదా దాంతో స్టిక్ చేసిన అన్నట్టు. నైట్ స్టిక్ చేసి పెట్టి అమ్మవారి ఫోటో నీట్గా ఇక పొద్దున్నే తుడిచిపెట్టిన. అయితే చెవులకి కమ్మలు పెట్టడానికి హోల్ ఇచ్చిర్రు. ఆ హోల్లో ఇంకా మన ఇంట్లో చెవులు కమ్మలు ఉంటాయి కదా అవి పెట్టిన. అసలు ఎంత అంటే సూపర్ అంటే సూపర్ కళ మస్తు కనబడ్డాయి అమ్మవారిని. అవి చెవి కమ్మలు పెట్టి అవి వాటినే ఇంకా స్టోన్స్ ఉంటాయి చూసిరా అవి మాటిలాగా పెట్టి మన ఇంట్లో ఉండే కమ్మలు బుట్టాలు ఇట్లా దిగేసినాం అన్నట్టు. ఇక ఫుల్ అంటే ఫుల్ కళ వచ్చింది అమ్మవారికి. అసలు మనం ఎట్లా రెడీ అవుతామో అట్లనే కనిపించింది నాకైతే. చూడగానే ఇక అందరు కూడా మా వాళ్ళందరూ కూడా మంచి కళ ఉంది ఫేస్లో అనేసి అన్నారు. అసలు అప్పుడు మనసు చాలా అంటే చాలా తృప్తిగా అనిపించింది. ఇంకా తర్వాత పూజది ఉంది, పూ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఇది లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే అమ్మవారి డెకరేషన్ అన్నట్టు, అమ్మవారి డెకరేషన్ కానీ కలశం పెట్టడం కానీ ఇవన్నీ తీశాను. ఇంకా తర్వాత నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ పూజా విధానము యూట్యూబ్లో మంత్రాలు పెట్టుకొని చేసింది ఉంది కదా, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Medhas world please subscribe my channel. Thank you friends, bye.